నమస్తే అందరికీ. సో డిఎస్సికి సంబంధించి త్వరలో పోస్టులు పెరుగుతున్నాయనేసి అందరికీ తెలిసిందే. అయితే ట్వంటీ థౌజండ్ వేకెన్సీ వేస్తే ఈ ట్వంటీ థౌజండ్లో ఎవరికి బెనిఫిట్ ఉంటుంది అనేది కూడా చెప్తాను. అండ్ ఇంతకుముందుకు వీడియోస్లలో కూడా నేను చెప్పడం జరిగింది ఏంటి అంటే టెట్ డెఫినెట్గా వేస్తారు. సో గవర్నమెంట్ ఏదైనా డెసిషన్ తీసుకుంది అంటే అది మెజారిటీ ఆఫ్ the పీపుల్కి యూజ్ అయ్యే విధంగానే డెసిషన్ అయితే తీసుకుంటారు. సో ఇక్కడ మనం ఏదైతే డిఎస్సి వేకెన్సీ కనుక చూసుకున్నట్లయితే విద్యాశాఖ చూపించిన లెక్కల ప్రకారం ఇరవై ట్వంటీ థౌసండ్ వేకెన్సీ ఖాళీగా ఉన్నా కూడా మనకి ఇందులో ఎక్కువగా ఎస్జిటి వేకెన్సీసే ఉంటాయి. ఓకే, సో ఎస్ఏ వేకెన్సీస్ మొన్న రిలీజ్ చేసిన ఫైవ్ థౌజండ్లో సెవెంటీన్ హండ్రెడ్ ఉన్నాయని అన్నారు. కానీ ఆ సెవెంటీన్ హండ్రెడ్లో కొన్ని డి కొన్ని డిస్ట్రిక్ట్స్లలో చూసుకున్నట్లయితే జీరో వేకెన్సీస్ ఉన్నాయి. లైక్ కరీంనగర్ కానివ్వండి, వరంగల్ అట్లాంటి డిస్ట్రిక్ట్స్లలో కొన్ని చూసుకుంటే వన్ టూ వేకెన్సీస్ అట్లా ఉంటాయి. ఓకే, అయితే ఇప్పుడు పోస్టులు పెంచితే మనకి ఒక హండ్రెడ్ అంటే ఎక్కువ కొంత మొత్తంలో ఎక్కువ పోస్టులు అయితే ఉంటాయి. బట్ మనం పర్ఫెక్ట్గా ఇరవై వేల వేకెన్సీస్ వచ్చినంత మాత్రాన ఎస్ఏ వేకెన్సీలు ఎక్కువగా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయడానికి అయితే అస్సలు లేదు. ఎందుకంటే ఎస్జిటీలకి ఇట్లా సపరేట్ సపరేట్గా అయితే ఉండదు. ఎస్జిటీలను ఎంతమంది తీసుకున్న ప్రైమరీకి అన్ని సబ్జెక్ట్స్ వాళ్ళే డీల్ చేస్తూ ఉంటారు కాబట్టి పర్లేదు. కానీ ఎస్ఏకి అయితే మ్యాథ్స్కి, సైన్స్కి, సోషల్కి ఇట్లా తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి అవి వేకెన్సీస్ చాలా తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. సో దీన్ని బట్టి మీ ప్రిపరేషన్ చేసుకోండి. ఒకవేళ మీరు గ్రూప్స్కి అండ్ డిఎస్సికి కామన్ ఆస్పిరెంట్స్ అయితే మీరు సగం అది సగం ఇది అంటే ఫ్లక్చుయేట్ అవ్వకుండా కాన్స్టెంట్గా ఒకటే దానిపైన ప్రిపేర్ అవ్వండి. మీకు ఏదైతే గ్రిప్ ఎక్కువగా ఉందో ఆ సబ్జెక్ట్ దాన్ని బట్టి చూస్ చేసుకోండి. అండ్ అలాగే చాలామంది నన్ను అడుగుతున్నారు ఏది బాగుంటుంది ఏంటి అనేసి, అంటే పేపర్ టూకి. సో నాకు తెలిసి పేపర్ టూకి let's learn YouTube channel అయితే చాలా బాగుంటుంది. సో అదొకసారి చూడండి. ఎందుకంటే నాకు సిడిపి కానీ అవి మంచిగా అనిపించినాయి. సో చాలామంది ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. మీకు ఒకవేళ హిందీలో క్లాసెస్ కావాలి అన్నా ఇంగ్లీష్లో కావాలి అన్నా కూడా అది బాగా అవుతుంది. ఒకవేళ తెలుగులో కావాలి అని అనుకుంటే నేను తర్వాత చూసి చెప్తాను. Thank you.